హైదరాబాద్లో బోనాల సందడి నెలకొంది. పాత బస్తీలోని Lal Darwaja బోనాలు ఘనంగా కొనసాగుతున్నాయి. తెల్లవారుజాము నుంచి భక్తులు అమ్మవారిని దర్శించుకుంటున్నారు. మహంకాళి అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు భక్తులు. దీంతో ఆలయాల దగ్గర క్యూ లైన్ల వద్ద భక్తులు బారులు తీరారు. రేపు ప్రధాన ఘట్టం రంగం అమ్మవారి ఘట్టాల ఊరేగింపు ఉండనుంది. ఈ అమ్మవారి బోనాల మీద మరింత సమాచారం మా ప్రతినిధి విశాల్ అందిస్తారు.
జగదాంబిక బోనాలతోటి మొదలైన సందడి ప్రస్తుతం ఈరోజు హైదరాబాద్ వ్యాప్తంగా కూడా బోనాల సందడి విస్తరించింది. ప్రస్తుతం Lal Darwaza అమ్మవారి జగదాంబిక అమ్మవారికి బోనాల సమర్పణ కొనసాగుతుంది. ఉదయం అభిషేకాల అనంతరం మహంకాళి అమ్మవారికి బోనాలు సమర్పించుకునేందుకు హైదరాబాద్ హైదరాబాద్ వ్యాప్తంగా కూడా ఎంతోమంది భక్తులందరూ బోనాల బోనాలను సమర్పించేందుకు Lal Darwaza అమ్మవారి టెంపుల్ అమ్మవారి ఆలయానికి వస్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఆలయ ఆలయ మండపాన్ని కూడా ఎంతో అందంగా ఆకట్టుకునే విధంగా కూడా ముస్తాబు చేయడం జరిగింది. ముఖ్యంగా నిజాం కాలం నాటి నుంచి కూడా ఈ Lal Darwaza సింహవాహిని మహంకాళి అమ్మ అమ్మవారికి బోనాల సమర్పణ కార్యక్రమాలు కొనసాగుతూ వస్తున్నాయి. దాదాపు నూట పదహారు ఏళ్ళ నుంచి ఇది నూట పదహారు సంవత్సరం, అంటే నూట పదిహేను ఏళ్ళ ఇప్పటికే బోనాల సమర్పణ బోనాల సమర్పణ కార్యక్రమం అనేది పూర్తయింది. అంటే నూట పదహారు ఏళ్ళుగా ఇక్కడ బోనాల కార్యక్రమం కొనసాగుతూ వస్తుంది. ముఖ్యంగా తెలంగాణలో అన్ని పెద్ద పండుగలలో బోనాల పండగ ఒకటి.
శ్రీమాత్రే నమః.
బోనాల పండగ వచ్చిందంటే చాలు ఆ తెలంగాణలోని ఆ ఆడపడుచులు అదేవిధంగా అందరూ కుటుంబ సమేతంగా అమ్మవారి ఆలయ అమ్మవారి అమ్మవారి టెంపు ఆలయాలకు వచ్చి అక్కడ బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు.
Lal Darwaza సింహవాహిని దేవాలయం నూట పదహారవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవ బోనాల పండుగ అత్యంత వైభవంగా ఈరోజు ఉదయం నుంచి ప్రారంభమైంది.
ముఖ్యంగా కోరిన కోరికలు తీర్చే ఇలవేల్పుగా ఆ మహంకాళి మహంకాళి అమ్మవారిని భక్తులు పూ భక్తులు పూజించుకుంటూ ఉంటారు.
అలాగే గీర ఒక పది పదిహేను కుర్చీలు వేదికపైకి పంపించాల్సిందిగా
ముఖ్యంగా మనకి జూలై నెలలో వర్షాకాలం అనేది మొదలవుతుంది.
మీకు తెలియజేస్తున్నాము.
ఈ వర్షాకాలంలో ఎన్నో
ఒక పది పదిహేను కుర్చీలు వేదికపైకి పంపండి.
ఎన్నో అంటు అంటు వ్యాధులని ఎన్నో రోగాలు కూడా వస్తుంటాయి. అలాంటి విష రోగాలను కూడా దూరం చే దూరం దూరం చేస్తుంది. అదేవిధంగా బోనాల బోనాల పండుగ వచ్చిందంటే చాలు ఎన్నో వివిధ రోగాలను తమ దగ్గరికి రాకుండా అమ్మవారు అడ్డుకుంటారన్న ఒక నమ్మకం కూడా భక్తులలో ఉంటుంది.
దినేష్ ఎక్కడున్నా వేదిక దగ్గరికి రండి.
ముఖ్యంగా తెలంగాణలో అన్ని పండుగలలో కూడా బోనాల పండుగకి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా మహిళలు పెద్ద ఎంతో తమ అలం తమని తాము అలంకరించుకొని బోనాలను సమర్పించుకునేందుకు ఆలయాల అమ్మవారిని అమ్మవారి దర్శనం చేసుకోవడానికి బోనాలు సమర్పించుకునేందుకు వస్తూ ఉంటారు. ముఖ్యంగా బోనాలు అనేసరికి మనకు గుర్తొచ్చేది కుండ కుండలు. అందులో ముఖ్యంగా పాలు, పెరుగు, అన్నంతో వండి అందులో బోన బోనంలో పెట్టుకొని ఆ కుండలో పెట్టుకొని ఆ అమ్మవారికి ఇక్కడ నైవేద్యంగా సమర్పిస్తారు. ముఖ్యంగా ఆ బో ఆ బోనంలో పసుపు, వేప, సున్నం ఇలాంటి యాంటీబయాటిక్స్ లాంటి ఎన్నో కూడా అందులో ఔషధ గుణాలు కూడా ఉంటాయి. వాటి అవన్నిటి కూడా రోగాలను వీటన్నిటిని కూడా ప్రజలకి ఎలాంటి అంటువ్యాధులు అన్నీ రాకుండా కూడా కాపాడుతున్న సింబాలిక్గా కూడా మనకి వాటిని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రస్తుతం మనం సింహవాహిని ఆ అమ్మవారి ఆలయం దగ్గర ఉన్నాం. ఇక్కడ భక్తుల క్యూ లైన్లు కూడా కొనసాగుతున్నాయి. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఆ బోనాలని అందంగా ముస్తాబు చేసుకొని ఆ వేపాకులతోటి, అదేవిధంగా పసుపు, అన్నం, పాలు, పెరుగుతోటి ఆ బోనంలోని వండి ఇక్కడ అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తూ ఉంటారు. కొంతమందిని అడుగుదాము వారిని. ఎక్కడ అమ్మ చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడికి వస్తుంటారు? ఇదే ముందు
మాకు ఇరవై ఏళ్ళ సందే అనుమానం ఇక్కడ.
ఎట్లా అంటారు, ఎట్లా అనిపిస్తుంది అమ్మ అమ్మవారిని వచ్చి దర్శించుకోవడం కానీ?
మాకు మంచిగా అనిపించేవాటికి ఏ వేట చేస్తాం సార్. మాకు అమ్మవారు అన్నిటికీ ఆమెనే, అన్ని పిల్ల జల్ల జే పొలము ఇల్లు చే అన్నీ ఆమెనే చూసుకుంటుంది. ఆమె ఊరని మేము
ఈరోజు ఏ ఏమేమి చేస్తారమ్మా మామూలుగా బోనాల సందర్భంగా మీరు?
మురుకులు చేసినాం, పరిసెలు చేసినాం, నా పరమాన్నం వండినాం, నైవేద్యం తీసుకొని అమ్మవారికి సర్పం చేద్దామని వచ్చినాం.
బోనంలో ఏ ఏ పదార్థాలు ఉంటాయి బోనంలో?
బోనముల్లా నైవేద్యం ఉంటుంది, పరమాన్నము పాలు పోసి పరమాన్నం అంతాము. ఇంకోటి ఏంది, పచ్చి పులుసు చేసి చే అమ్మవారికి ఎక్కిస్తాం.
ఇది అంటే ఆ తరతరాలుగా సాంప్రదాయం ప్రకారం కూడా ఆ బోనాలను తయారు చేయడము, వేపాకు, పసుపు, అన్నం, పాలు, పెరుగు, అదేవిధంగా పరమాన్నం ఇవన్నీ కూడా బోనంలో తాము తీసుకొని ఇక్కడ అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తాము. అదేవిధంగా తమ తమను తమ కోరికలని వీటన్నిటిని కూడా అమ్మవారు నెరవేరుస్తుందని ఒక నమ్మకం భక్తుల్లో ఉంటుంది.
Lal Darwaza సింహవాహిని మహంకాళి దేవాలయం బోనాల పండగ మనం అత్యంత వైభవంగా అలాగే అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటా ఉన్నాం.
కోరిన కోరికలను తీర్చే ఇలవేల్పుగా కూడా అమ్మవారిని భక్తులు ఎంతో పూజిస్తూ ఉంటారు. అదేవిధంగా సింహ లాల్ దర్వాజాలో ఉన్న సింహవాహిని అమ్మవారి మహంకాళి అమ్మవారికి కూడా ఎంతో విశిష్టత ఉంది. నవ నిజాం కాలం నాటి నుంచి కూడా ఇక్కడ అమ్మవారు బోన బోనాల పూజలు అనేటివి జరుగుతూ ఉన్నాయి.
అలాగే ఓపికతో అందరు కూడా దర్శనం చేసుకోవాలా. అమ్మవారి దర్శనం మీకు ఐదు పది నిమిషాల్లో జరిగిపోతుంది.
అదేవిధంగా వారం పది రోజుల పాటు కూడా ఈ ఉత్సవాలు అనేటివి జరుగుతాయి.
క్యూ లైన్లో రండి, ఎవరితోటి కూడా ఆర్గ్యుమెంట్ చేయడం అన్నది వేస్ట్.
ముఖ్యంగా ఈరోజు ఉదయం అభిషేకాలతోటి అభి అభిషేకాలతోటి ఆ మహంకాళి అమ్మవారికి పూజలు ప్రారంభమైతే ఆ తర్వాత బోనాలు సమర్పణ అనేది ప్రారంభమైంది.
క్యూ లైన్లో వచ్చేస్తే మీకు ఐదు పది నిమిషాల్లో
ఇక ఈరోజు సాయంత్రం ఆ కళ్యాణం, ఆ మహంకాళి అమ్మవారికి కళ్యాణం జరుగుతుంది. ఆ తర్వాత రేపు రంగం భవిష్యవాణి కూడా ఇక్కడ కార్యక్రమం కొనసాగుతుంది.
సార్
అదేవిధంగా ఏనుగు మీద అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. ఆ తర్వాత మూసీ నదిలో నిమజ్జన కార్యక్రమం కూడా ఉంటుందని ఇక్కడ లాల్ దర్వాజా అమ్మవారి సమి సంబంధించిన సమితికి సంబంధించిన సభ్యులు కూడా తెలపడం జరిగింది.
సార్ అగరబత్తీలు వెళ్ళనీయండి, ఆలయ సిబ్బంది వారి పనిని వారిని చేయనియండి దయచేసి.
ముఖ్యంగా తెలంగాణలో బోనాల పండుగకి ఎంతో విశిష్టత ఉంటుంది. సరిగ్గా అంటే జూలై నెలలో వర్షాలు సరి సమృద్ధిగా పడాలి. అదేవిధంగా ఈ జూలై నెల వచ్చేసరికి ఎన్నో ఇతర కొన్ని రకాల వ్యాధులు ఇవన్నింటివి వస్తుంటాయి. వీటన్నిటినీ కూడా తమ నుంచి దూరం చేయాలంటూ కూడా అమ్మవారిని భక్తులు కోరుకుంటూ ఉంటారు.
మరికొద్దిసేపట్లో హైకోర్టు జడ్జి నందా మేడం గారు
అదేవిధంగా వర్షాలు కూడా సమృద్ధిగా పడాలని కూడా అమ్మవారిని భక్తులు పూజిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ ఒక్క రోజు అమ్మవారిని దర్శించుకుంటే తమకి వచ్చే ఏడాది పాటు కూడా అంతా మంచిగా జరుగుతుంది, ఆరో ఆరోగ్యం ఇవన్నీ కూడా దక్కుతాయని ఒక అభి భావన భక్తుల్లో ఉంటుంది.
ఆలయానికి అమ్మవారి దర్శనానికి విచ్చేస్తున్నారు. వారిని స్వాగతం చెప్పడానికి ఆలయ కమిటీ అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంది.
ఇప్పటికంటే వందల ఏళ్ల నుంచి కూడా ఈ బోనాల పండుగ కార్యక్రమం ఇప్పటికీ కొనసాగుతుందంటే అది భక్తుల నమ్మకం. అదేవిధంగా అమ్మవారు చూపే ఒక చల్లని దయ ప్రజలకు దక్కడం అనేది మనకి నిదర్శనంగా కూడా మనం చెప్పుకోవచ్చు.
మనీ మనీ ఏ మనీ లోపల వద్దు, బయట పెట్టండి, బయట ఎక్కడైనా పెట్టండి, లోపల ఇబ్బంది అవుతుంది, వద్దు,
ప్రస్తుతం ఇంకా బోనాల క్యూ లైన్లు కూడా ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. చెప్పండి అమ్మా, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ lal darwaza అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్నారు?
ఇప్పుడు మేము ప్రస్తుతం చాలా ఏళ్ళ నుంచి వస్తున్నామండి ఇక్కడ.
లోపల
ఎట్లా అనిపిస్తుంది అమ్మా, అంటే బోనాల పండుగ రోజు అమ్మవారికి మొక్కులు చెల్లించుకోవడం, బోనాలు సమర్పించడం
ఎక్కడైనా పెట్టండి,
చాలా బాగా అనిపిస్తుందండి అమ్మవారు.
ఎక్కడైనా పెట్టండి, అక్కడ బయట పక్క పెట్టు, తొట్టెల పక్క పెట్టు, తొట్టెల
పచ్చగూర, పచ్చన్నం,
నేను టెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను.
పక్క పెట్టు.
అమ్మవారికి ఏదే మొక్కినా కానీ అంతా ఓకే అయిపోతుంది. సో మాకు బోనం ఎత్తుకురావడం చాలా ఇష్టం.
అంటే బోనంలో ఏంటి స్పెషల్ ఉంటుంది మీరు తయారు చేసిన దాంట్లో?
అందులో నూనె పొ పచ్చన్నం, కోయిగూర, నైవేద్యం అన్నీ ఉంటుందండి.
పచ్చన్నము, కొయ్యగూర, నైవేద్యం.
పెరుగు సాక అన్నిటితో వస్తాం.
రైట్, ఇది అంటే సాంప్రదాయ సాంప్రదాయ పద్ధతులతోటి తరతరాలుగా వస్తున్న ఆ ఆనవాయితీతోటి తాము ఆ బోనంని తయారు చేసి అదేవిధంగా అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించి తమ కోరికలను నెరవేర్చాలంటూ కూడా అమ్మవారిని దర్శించుకుంటాం. అదేవిధంగా ఈ వచ్చే ఏడాది పాటు కూడా తమని ఆ అమ్మవారి చల్లగా చూడాలంటూ కూడా భక్తులు తాము కోరుకుంటామని కూడా భక్తులు తెలియజేస్తున్నారు.
ఆలయం లోపల దర్శనం చేసుకున్న భక్తులు త్వర త్వరగా బయటికి వస్తే మిగతా వాళ్ళకి దర్శనం చేసుకునే అవకాశం కలుగుతుంది.
ప్రస్తుతం లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారి దగ్గర క్యూ లైన్లు కొనసాగుతున్నాయి.
కాబట్టి మీ దర్శనం కాగానే ఆలయం బయటికి రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
భక్తులు తమ బోనాలు సమర్పించేందుకు ఆ ఆలయానికి వస్తున్నారు. ఇక మరి కాసేపట్లోనే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారికంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అమ్మవారికి పట్టు వస్త్రాలను అదేవిధంగా సమర్పిస్తారు.
ఆలయం లోపల ఉన్నటువంటి ఆలయ కమిటీ సభ్యులు ఈ విషయం పైన ప్రత్యేక దృష్టి పెట్టాలా.
అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర మంత్రులు, అదేవిధంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్ వీళ్ళందరూ కూడా ఈరోజు ప్రధాన ఆలయాలకు వెళ్ళి పట్టు వస్త్రాలని అదేవిధంగా అక్కడ ప్రత్యేక పూజలను కూడా నిర్వహిస్తారు.
దర్శనమైనపోయినటువంటి భక్తుల్ని.
రహీం.